సేవా సంఘం మండల నలచలు మండల అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి మండల ప్రజానీకానికి అందుకు సహకరించినటువంటి పెద్దలు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు వందనాలు నమస్కారాలు కృతజ్ఞతలు ఈ సంఘం యొక్క అభివృద్ధికి నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా అందరికీ సభినవయంగా మనవ చేస్తున్నాను ఉన్నాను మండలంలో రాష్ట్రంలో బలిజల యొక్క ఆధిక్యత ఎక్కువగా ఉన్నప్పటికీ వాళ్ళకి రాజ్యాధికారంలో సముచిత స్థానం ఇప్పటి వరకు లభించలేదు దీనివల్ల సమాజంలో ఇరవై నుంచి ముప్పై శాతం ఉన్నటువంటి బలిజల అభివృద్ధి కుంటుబడింది ముప్పై శాతం ఉన్నటువంటి బలిజల అభివృద్ధి కుంటుపడితే ఆటోమేటిక్గా సంఘం యొక్క సమాజం యొక్క అభివృద్ధి కూడా కుంటుపడుతుంది సమాజంలో ముప్పై శాతం ఉన్నటువంటి బలిజల అభివృద్ధి చెందితేనే మొత్తం రాష్ట్రం సమాజం కూడా అభివృద్ధి చెందుతుందని నా దృఢ సంకల్పం అభిప్రాయం కూడా అందుకు ఇందు మూలంగా చెప్పేది ఏమంటే బలిజల అభ్యున్నతికి నేను నేను నా వంతు కృషి చేస్తానని సమాజంలో బలిజలు అభివృద్ధి చెందడమే కాకుండా బలిజకాప సంఘం ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇక్కడ మన అన్నగారి టెంట్లో జరగడం జరిగింది ఈ సమావేశానికి ముఖ్యంగా హాజరైన మన కదిరి నుంచి వచ్చిన రమేష్ సార్ గారికి శ్రీనివాస్ సార్ గారికి సార్ గారికి రవి గారికి అందరికీ కూడా మనం తల వంచి అందరికీ నమస్కారం చేసుకుంటూ వీళ్ళు చేసే కృషి ఇందు వలనే అందరము ఒక సంగమాది ఏర్పడగడం జరిగింది వీళ్ళు ఈ నలజిరు మండలంతో పాటు మిగతా మండలాల్లో కూడా అన్నీ ఇదే విధంగా కష్టపడి ఇదే విధంగా అందరినీ ఒక విధంగా జా ఒక ఒక వేదిక మీదకి వచ్చేటట్టు చేస్తే దానికి వాళ్ళకు ఎక్కువ ధన్యవాదాలు చెప్పాలి ఈ మామండలలో కూడా ఇదే ఫస్ట్ ఇంత ఇంతమంది సభ కలిసి ఇంతమంది కలుసుకోవడము ఇంతమంది కార్యక్రమాన్ని ఎన్నుకోవడము ఇదే తొలిసారి కార్యక్రమంలో కూడా మంచి యువకులు మంచి సాక్షిక్కు ఉండే వాళ్ళని కూడా ఎన్నుకోబడడం జరిగింది ఇంకా వచ్చే రోజుల్లో కూడా మిగతా వాళ్ళకి కూడా అవకాశం ఇస్తాము అందరూ కూడా మన మన కులంలో అందరూ సమానలే దీనికి మనకేం విభేద ప్రయాలు ఏం అవసరం లేదు మనము అందరము ఒక తాటి మీదకి వచ్చి మనం అందరము ఒక కలిసికట్టుగా పని చేయాలని మనం ఈ సంగటి యొక్క భావము ఈ మనం సంగటి అయ్యే ద్వారంలోనే మిగతా కొలెస్ట్రల్ని కూడా మన జతకు కలుపుకొని పోతూ మనం అందరినీ సమానంగా చూసుకుంటున్నామని కూడా దీని ఉద్దేశము ఇంకా మన ఉన్న మన ఎమ్మెల్యే గారు మనం ఏమి అడిగితే దాన్ని కాదనకుండా ఇచ్చినందుకు కూడా ఆయనకు కూడా కృతజ్ఞతలు చెప్పాలి రాత్రి పదకొండు గంటల టైంలో కూడా మనం చెప్తే ఆయన కూడా ఇదే రోజు పదకొండు గంటల టైం చెప్తే అదే టైం వచ్చిందని కూడా ఆయనకు కూడా మనం అందరము తల ఉంచి ఆయన నమస్కారం చేయాలి ఈ ఇదే విధంగా మనం అందరం కలిసిమెలిసిపోతే కొన్ని కొన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి మన అందరం కూడా అభివృద్ధి చెందడానికి ఎంతో వీలుంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అందరికీ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను